lrs సర్కార్ మదనం, కోర్టు వ్యాజ్యాల అంశం సీఎం దృష్టికి, పరిష్కరించుకునే దిశగా కసరత్తు. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం చిక్కుముడులు విప్పేందుకు అధికారులు మార్గాలను అన్వేషిస్తున్నారు. ఇటు హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో వాజ్యాలు ఉండటంతో నాలుగేళ్లుగా ఈ వ్యవహారం అపరిష్కృతంగా ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా lrs దరఖాస్తులకు పరిష్కరించి అదనపు ఆదాయాన్ని సమకూర్చుకోవాలనేది ప్రభుత్వ ఆలోచన. lrs వ్యవహారాన్ని కొలిక్కి తెస్తామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క పలు సమీక్షల సందర్భంగా చెప్పారు. మున్సిపల్ కార్య వ్యవహారాలపై ముఖ్యమంత్రి త్వరలో ఉన్న ఉన్నత స్థాయి సమీక్ష అయితే నిర్వహిస్తారని, అప్పటికి lrs చిక్కులపై సీఎంకు నివేదిక అందించాలని అధికారులు సిద్ధమవుతున్నారు. ఎల్ఆర్ఎస్పై ప్రస్తుతం హైకోర్టులో స్టే ఉంది. సుప్రీంకోర్టులో కూడా వాద్యం దాఖలైనా అది ఇంతవరకు కూడా అడ్మిట్ కాలేదని అధికారులు అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు స్టే ఎత్తివేస్తే ఎత్తివే అంటే ఎత్తివేత కోసం అఫిడవిట్ దాఖలకు సీఎం నుంచి అనుమతి కోరాలని నిర్ణయించారు. హైకోర్టులోనే పరిష్కారాన్ని పొందడం ద్వారా లక్షల మంది దరఖాస్తుదారులకు వెసులుబాటు కల్పించినట్లయితే చెప్తున్నారు. ఇరవై ఐదు లక్షల మంది నిరీక్షణ అనమాట. దీనికోసం రెండు వేల ఇరవై నుంచి దాదాపు ఇరవై ఐదు లక్షల మంది అయితే వీటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫ్లాట్లు యజమానులు కొందరు ఇళ్ల నిర్మాణం కూడా చేపట్టారు. మరికొందరు ఉపాధి హై మంది హైకోర్టు ఉత్తర్వుల మేరకు భవన నిర్మాణ అనుమతుల కోసం అదనపు ఫీజు చెల్లించి ఇల్లు నిర్మించుకున్నారు. ఏళ్ల కిందట స్థలాలు కొను కొనుక్కున్న వారు ఇప్పుడు వాటిని విక్రయించుకుని కుటుంబ అవసరాలు వినియోగించుకోవాలనుకుంటున్నారన్నమాట. క్రమబద్ధీకరణ కాకుండా విక్రయిస్తే వాటికి రిజిస్ట్రేషన్ అయ్యే పరిస్థితి లేకపోవడంతో కొనుగోలుదారులు ముందుకు రావడం లేదని, వచ్చినా తక్కువ మొత్తానికి అడుగుతున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత డిసెంబర్లో కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏడాది మార్చి లోపే lrs దసరాల పరిష్కారానికి ఉపక్రమిస్తుంది ఉపక్రమించింది. దరఖాస్తుదారులకు స్థానిక అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. తర్వాత లోక్సభ ఎన్నికలు కూడా రావడంతో పెండింగ్ అయితే పెండింగ్లో పడిపోయింది. ఇప్పుడు దానికి సంబంధించి పరిష్కరించేందుకు అయితే చూస్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.